కిట్లు కావాలంటే హాస్పిటల్లో.
ఇంకొంచెం ముందర కండువా సరిగా.
మోహన్ రెడ్డి ఇక్కడ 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 వీళ్ళందరూ.
అందరూ కొద్దిగా డిస్ట్రిబ్యూట్ చేయండి, అందరు ఆకలితో ఉన్నారు. కొంతమంది ఆశా కార్యకర్తలు ఫార్మసీ దగ్గరికి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ ఇక్కడ కూర్చున్న వాళ్ళు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా వికారాబాద్లోని గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రిలో మరి కేంద్ర ప్రభుత్వం నిధులతోన ఈరోజు స్వాస్థ్య సేవ అభియాన్, స్వాస్థ్య నారీ అభియాన్ అనే కార్యక్రమం కింద దాదాపు వెయ్యి మంది మహిళలకి ఈరోజు మరి హెల్త్ చెకప్ చేసి మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్వ మన వే మన నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా కనీసం డెబ్బై ఐదు మంది రక్తదానం చేయాలనే సంకల్పంతోన ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చినటువంటి వాలంటీర్లు డెబ్బై ఐదు మంది రక్తదానం చేయడం జరిగింది. సో ఎవరైతే రక్తదానం చేశారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మరి స్వాస్థ్య నారీ కింద ప్రతి మహిళని కూడా మరి హెల్త్ చెకప్ చేయాలి, మహిళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే సంకల్పంతో నరేంద్ర మోడీ గారు మరి వైద్య శిబిరాలు ఉచితంగా నిర్వహిస్తున్నారు. సో ఈ ఈ అభియాన్లో దాదాపు ఫిఫ్టీన్ డేస్ జరుగుతుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని ప్రతి మహిళని, గ్రామంలోని ప్రతి మహిళని కూడా మనము ఈ క్యాంపుకు పంపించి వారి ఆరోగ్యాన్ని పరీక్షించి మరి దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే డాక్టర్ల సలహాలు తీసుకొని మరి మనం వైద్యం అందించాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ మరి తెలంగాణ విమోచన దినోత్సవం. రజాకార్ల పాలన నుంచి, నైజాం పాలన నుంచి మరి మనం విముక్తి పొంది ఈరోజు తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది. సో ఈ సందర్భంగా మనము ఈరోజు వికారాబాద్ భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలోని ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఊర్లో కూడా జాతీయ జెండాను ఎగరవేసి మరి రజాకారుల పాలన అంతమొందిందని చెప్పేసి మరి ఇప్పుడున్న నవతరానికి తెలిసేట్లు మనము సంకేతం ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.